ఆదికాండం 22వ అధ్యాయం చూసు. ఆదికాండం 22వ అధ్యాయము నేను చదువు. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించి, ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అని అన్నాడు. అయితే లాస్ట్ ఛాన్స్ కాకుండా లాస్ట్ ఛాన్స్ నాకు అంకుల్ ఇచ్చినప్పుడు నేను 12వ అధ్యాయం చెప్పాను. అయితే దానికి దీనికి కొంచెం సంబంధం ఉంది. అయితే ఆ సంగతులు జరిగిన తర్వాత అంటే ఎప్పుడైతే అబ్రహాంని దేవుడు పిలుచుకుండో అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన సంగతులు అన్నీ అయిపోయిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెనని రాయబడింది. అయితే దేవుడు అబ్రహాంని పరిశోధించెనని రాయబడింది. ఫస్ట్ చూసిన నాకు ఫస్ట్ వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ దేవుడు అబ్రహాంని పరిశోధించేశాడు. ఎప్పుడంటే 12వ అధ్యాయంలో నీ ఇంటిని లేదా నీ జనులందరినీ వదిలేసి వచ్చామన్నప్పుడు అప్పుడే పరిశోధించినట్లు లెక్క. ఎందుకంటే ఆ టెస్ట్లో అబ్రహాం పాస్ అయిపోయాడు. పాస్ అయిపోయి వచ్చింగానే మళ్ళీ ఈ అధ్యాయంకి వచ్చి మనం చూసేసరికి ఎలా ఉంది అని అంటే మళ్ళీ పరిశోధించాను అంటే మళ్ళీ ఇంకో టెస్ట్ ఉంది. అయితే మన జీవితాల్లో కూడా టెస్ట్ అంటే మనం ఏవేవో అని అనుకుంటా ఉంటాం. అయితే జనరల్గా మనం చిన్నప్పటి నుంచి మనం చూసుకుంటే స్కూల్లో టెస్ట్లు మనకు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే మనము క్వాలిఫై అవుతామా లేదా అని తెలుసుకోవడానికి పెట్టేది ఏంది, మనకు అర్హత ఉందా లేదా అని తెలుసుకోవడానికి పెట్టేది ఏదైనా ఉందంటే టెస్ట్ అది. అయితే ఒక టెస్ట్ ఉండొచ్చు, రెండు టెస్టులు ఉండొచ్చు, మూడు టెస్టులు ఉండొచ్చు, అది మనకు తెలియదు, అది దేవుడికి తెలుసు. అయితే దేవుడు ఒక మనిషిని పరిశుద్ధంగా చేయాలన్నా, ఒక మనిషిని ఎక్కువగా వాడుకోవాలన్నా, ఆయనని ఎక్కువగా విశ్వాసంలో బలపరచాలన్నా, ఆయన ప్రేమని ఎక్కువ ఆయన చూపించాలనుకోవాలన్నా ఆయన ఫస్ట్ మొట్టమొదటిగా చేసేది ఏంటంటే పరిశోధిస్తాడు, ఆ వ్యక్తిని పరిశోధిస్తాడు. అయితే ఇక్కడ అబ్రహాంని కూడా దేవుడు పరిశోధించాడు. పరిశోధించి ఏమన్నాడు అని అంటే, అబ్రహామా అని పిలవగానే అబ్రహాము చిత్తం ప్రభువా అనెను. అయితే ఆ అబ్రహాము అని పిలిచింగానే ఇమీడియట్గా అబ్రహాము చిత్తం ప్రభువా అన్నాడు. అయితే జనరల్ మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే అంకుల్ అక్కడ ఉన్నా, నేను ఇక్కడ ఉన్నా, పండు అని పిలింగానే నాకు వినిపిస్తుంది. కాకపోతే అంకుల్ వేరే స్ట్రీట్లో ఉన్నాడు, వేరే పక్కన గల్లీలో ఉండి పండు అని పిలిస్తే నాకు వినిపిస్తుందా? వినిపించదు. అంటే అంకుల్కి నేను దగ్గరగా ఉంటేనే కానీ అంకుల్ సౌండ్ నాకు వినిపించదు, అంకుల్ నాకు దూరంగా ఉంటే వినిపించదు. అయితే మనం ఇక్కడ చూసుకోవాల్సింది అంటే అబ్రహామా అని పిలిచిన వెంటనే ఇమీడియట్గా అబ్రహాం ఏంది చిత్తం ప్రభువా అని అంటున్నాడు. అంటే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అబ్రహాము దేవుడికి బాగా దగ్గరగా ఉన్నాడు. అబ్రహామా అంటే అబ్రహామా అని పిలిచిన వెంటనే చిత్తం ప్రభువా అని అంటున్నాడు. మనం కూడా మన జీవితంలో కానీ దేవుడు మనతో ఎప్పుడు మాట్లాడాలనుకుంటే తెలియదు, దేవుడు మనతో ఎప్పుడు ఎలా పరీక్షిస్తాడో తెలియదు. కానీ మనం దేనికి ప్రతి దానికి సిద్ధంగా ఉండాలి. పండు అని పిలిచింగానే చిత్తం ప్రభువా అని అనాలి. వేరే ఎవరి పేరు నా ప్లేస్లో ఎవరి పేరు వాళ్ళు పెట్టుకొని మీ పేరు పలికినప్పుడు దేవుడికి మనము ఇమీడియట్గా చిత్తం ప్రభువా అని ఆన్సర్ ఇచ్చే స్టేజ్లో మనం ఉండాలి. ఒక ఎగ్జాంపుల్, మన దగ్గర ఫోన్ ఉంది, సిమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు కాల్ చేసినప్పుడు మనం ఎత్తలేకపోతే వ్యర్థమే. అంటే ఫోన్ వచ్చిన ఇమీడియట్గా మనం ఎత్తాల్సింది, తలుపు కొట్టిన ఇమీడియట్గా మనం తీయాల్సింది. అంటే దేవుడు పిలిచిన వెంటనే అబ్రహాం ఇక్కడ చేస్తుంది ఏంటంటే చిత్తం ప్రభువా అని అంటున్నాడు. అంటే దేవుడికి అబ్రహాంకి చక్కటి సంబంధం ఉంది, దేవుడిని ఆనుకొని జీవిస్తున్నాడు. రెండో అధ్యాయం మనం చూసుకుంటే, అప్పుడు ఆయన నీ ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను. అయితే ఇమీడియట్గా టెస్ట్ ఏందో దేవుడు అబ్రహాంకి చెప్తున్నాడు. ఏంటంటే నీకు ఒక్కడైనా నీ కుమారుని, అంటే అబ్రహాము 100 సంవత్సరాలు వెయిట్ చేస్తే కానీ పుట్టలేదు ఇస్సాకు. అయితే నీ ఒక్కడైన కుమారుడిని, అలాగే ఇక్కడ దేవుడు నీవు ప్రేమించు ఇస్సాకును అని ఉంది. అంటే బైబిల్లో ప్రేమ గురించి రాయబడింది ఇదే మొట్టమొదటిసారిగా 22వ అధ్యాయం. ఇప్పుడు 22కి ముందు ఎప్పుడు ప్రేమ గురించి రాయలేదు. అయితే దేవుడు ఇక్కడ ప్రేమ గురించి చెప్తున్నప్పుడు ఒక తండ్రి తన కుమారుడి ప్రేమ మధ్యలో ఉంది. ప్రేమ అనే వర్డ్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే అబ్రహాము వాళ్ళ కొడుకుని ఎంత ప్రేమించాడో ఇక్కడ మనం చూడొచ్చు. అయితే తండ్రి కొడుకుల ప్రేమ ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు అన్న ఉన్నాడు, మన బాబు ఉన్నాడు, ఇప్పుడు 2 నిమిషాలకు ఒకసారి వెనకాల తిరిగి చూస్తూ ఉంటాడు, ఆయన ఏం చేస్తున్నాడా, పడిపోతాడా లేకపోతే జాగ్రత్తగా ఉన్నాడా అని చూస్తాడు. అలాగే ఎన్నో సందర్భాలు ఉంటాయి. ఏంటంటే తండ్రి కొడుకుని ఎంతగానో ప్రేమిస్తాడు. ఇంకా ఆ రోజులలో అయితే కుమారుడే వాళ్ళ ఆస్తి, కుమారుడే వాళ్ళ ఆశీర్వాదం ఆ గోత్రంలో. ఎందుకంటే వాళ్ళ ఎలా చూసుకుంటారు అని అంటే వాళ్ళకి ఎంతమంది కుమారులు ఉన్నారు, వాళ్ళు ఎంతలాగా ఆశీర్వదింపబడుతున్నారు, ఎంత ప్రబలింపజేస్తున్నారు అనేది ఆ కాలంలో అలా చూసుకుంటారు. అయితే ప్రేమించిన తన కుమారుడు ఇస్సాకుని దేవుడు ఏమడుగుతాడు, బలి అర్పించమని మొరియా దేశంలోకి వెళ్ళమని చెప్తాడు. అయితే అబ్రహాము ఏం క్వశ్చన్ చేయలేదు. ఏం చేశాడు ఇమీడియట్గా అబ్రహాము వాళ్ళకు దేవా ఎందుకని అడగలేదు, లేకపోతే ఆయనంతట ఆయన శారా దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడలేదు, లేదా ఇస్సాకు దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడలేదు, ఏం చేయలేదు. ఆయన నెక్స్ట్ ఏం చేశాడంటే 3వ వచనంలో మనం చూసుకుంటే, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. అయితే ఇమీడియట్గా ఇస్సాకును పిలిచి ఉంటాడు, ఇస్సాకు మనము వెళ్ళాలి అని. ఇస్సాకు కూడా ఆ ఏజ్లో ఉన్నాడంటే డాడీ పిలుస్తున్నాడు అని కానీ ఇమీడియట్గా వెళ్ళిపోయాడు. ఆయనతో పాటు ఇద్దరు నమ్మకమైన పనోళ్ళని తీసుకొని స్టార్ట్ అయిపోయాడు. ఎక్కడికి? మోరియా కొండ మీదకి. 4వ వచనం మనం చూసుకుంటే, మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి, అంటే 3 రోజులు ప్రయాణం చేస్తారు. ఆ మొరియా కొండకి వెళ్ళాలని అని అంటే వీళ్ళు ఎడతెగక 3 రోజులు ప్రయాణం చేస్తారు. ఈ 3 రోజులు అని ఇక్కడ ఎందుకు కోట్ చేశారు నాకు తెలియదు. నేనేమనుకుంటున్నా అంటే ఈ 3 రోజులలో ఏమైనా చేంజ్ వచ్చి ఉంటుందా అబ్రహాంలో అని మనకు డౌట్ వస్తుంది. ఏంటంటే మనము చర్చిలో ఉన్నంత వరకు ఒకలాగా ఉంటాం, చర్చి బయట వెళ్ళిపోగానే ఇంకోలాగా ఉంటాం. మనకి మన చుట్టుపక్కల విశ్వాసులు ఉంటే ఒకలాగా ఉంటాం, విశ్వాసులు లేకపోతే ఒకలాగా ఉంటాం. అయితే ఈ 3 రోజులలో అబ్రహాం ప్రయాణం చేస్తున్నప్పుడు ఏ రోజు తప్పిపోలేదు. అంటే గురి వైపే చూస్తున్నాడు, ఖచ్చితంగా ఆ కొండ దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన ఒకటే ఉంది ఆయనకి, తప్పిపోదాం. మనం ఇప్పుడు యోనాని చూసుకుంటే యోనాకి దేవుడు ఒక ప్రదేశానికి వెళ్ళమంటే ఇంకో ప్రదేశానికి వెళ్ళిపోతాడు. అంటే కానీ అబ్రహాం ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఆయన విశ్వాసాన్ని ప్రతిసారి దేవుడికి చూపిస్తూనే ఉన్నాడు, కనపరుస్తూనే ఉన్నాడు. అందుకే ఆయనకి విశ్వాసములకు తండ్రి అని పేరు పెట్టారు. అయితే 4వ వచనం మనం చూసుకుంటే, మూడవ నాడు అబ్రహాం కన్నులెత్తి దూరం నుండి ఆ చోటును చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదనని చెప్పాను. అయితే 5వ అధ్యాయంలో ఇక్కడ మ్రొక్కి అని రాయబడింది కదా. ప్రేమ ఎలాగూ మొట్టమొదటిసారి బైబిల్లో రాయబడిందో, మ్రొక్కి అని అంటే హిబ్రూలో వేరే అర్థం, దానికి ఏంటంటే ఆరాధన అనే అర్థం వస్తుంది. ఆరాధన అనే పదం కూడా మొట్టమొదటిగా ఇక్కడనే స్టార్ట్ అయింది. అయితే ఆ ఇద్దరు పని వారికి ఏం చెప్తున్నాడంటే, మీరు ఇక్కడనే ఉండండి, నేను నా కుమారుడిని వెళ్ళి తిరిగి మళ్ళీ మేమిద్దరం వస్తామని చెప్తున్నాడు. అంటే ఆయన వెళ్ళేది ఎందుకు? ఇస్సాకుని అర్పించడానికి. ఇస్సాకుని అర్పిస్తే మళ్ళీ ఆయన ఎందుకు వస్తాడు? ఇస్సాకు ఇంకా మళ్ళీ అబ్రామ్ ఎలా రాగలుగుతారు? ఇక్కడ కూడా అబ్రామ్ ఏం చేస్తున్నాడు అంటే ఆయన విశ్వాసాన్ని చూపించుకుంటాడు. ఎందుకంటే నాకు తెలిసి అబ్రామ్కు ఈ విశ్వాసం ఉండొచ్చు. ప్రతిసారి అబ్రామ్తో దేవుడు మాట్లాడిన ప్రతిసారి నిన్ను ఆశీర్వదిస్తాను, నేను అనేక జనంగా చేస్తానని దేవుడు అబ్రామ్తో మాట్లాడుతూనే వచ్చాడు. అయితే అబ్రామ్కి అది ఎక్కడనో ఉండిపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తా అన్నాడు, నన్ను ఆశీర్వదించాలి, నా జనం ప్రబలించబడాలి అని అంటే ఇస్సాకు ఒకటే మార్గం. ఇస్సాకు లేకపోతే అది జరగదు. ఇంతలాగా దేవుడు నాకు ప్రామిస్ చేశాడు కదా, అయితే దేవుడు ఎందుకు తీసుకుంటాడనే ఒక డౌట్లు ఉండొచ్చు, లేకపోతే ఇంకా తెగించి ఉండొచ్చు. దేవుడు తీసుకున్నా కానీ దేవుడే నాకు మాట ఇచ్చిండు.
ఎలాగూ దేవుడే నాకు మాట ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా నా సంతానాన్ని కానీ దేవుడు ఆశీర్వదిస్తా అన్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడే చూసుకుంటాడు, నాకు ఇంకా దీనిలో నాకు ఏమీ సంబంధం లేదన్నట్టు అబ్రహాం ఆలోచించి ఉండొచ్చు. అయితే మనం 6వ వచనం చూసుకుంటే, దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వాళ్ళిద్దరూ కూడి వెళ్ళుచుండగా. అయితే 6వ అధ్యాయంలో మనం చూసుకుంటే దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టెను. జనరల్గా మనం చూసుకుంటే కట్టెలు ఎవరి మీద పెట్టాడంటే ఇస్సాకు మీద. అంటే ఇస్సాకు మరి అంత చిన్నవాడు కాదు. కట్టెలు మోసే అంత స్టేజ్కి వచ్చాడంటే ఇస్సాకు జనరల్గా ఒక 20 ఇయర్స్ ఎబోవ్ ఉన్నవాడే అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనము విశ్వాసంలో హీరోగా మనం అబ్రహాంని చూసుకుంటే ఇక్కడ నుంచి మనం ఇద్దరిని చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ 6వ అధ్యాయంతో మనకు తెలుస్తుంది ఏంటి అని అంటే ఇస్సాకు కూడా పెద్దవాడే. ఇస్సాకు పెద్దవాడే అని అంటే ఆయన డాడీ తోటి రమ్మని చెప్పి ఏం క్వశ్చన్ వేయలేదు, ఇమీడియట్గా వచ్చేసాడు. అంటే ఇక్కడ నుంచి మనకి ఇంకో హీరో కనిపిస్తాడు. అంటే ఇంకొక తండ్రికి లోబడిన కుమారుడు కూడా మనకు కనిపిస్తాడు. 7వ వచనం మనం చూసుకుందాం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రాహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అని. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా, అంటే జనరల్గా వచ్చే క్వశ్చన్ ఏంటంటే ఇస్సాకు వాళ్ళ తండ్రిని అడుగుతున్నాడు, అవును మనం వెళ్తున్నాం అంటే కట్టెలు ఆ పొయ్యి అవన్నీ చూసింగానే ఇస్సాకు ఏమర్థమైందంటే దహన బలి అర్పించడానికి వెళ్తున్నట్టు ఆయనకు క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు క్లారిటీ వచ్చేసింగానే ఆయనకు తెలుసు గొర్రెపిల్ల కావాలి కదా అని. గొర్రెపిల్ల లేదు. కాకపోతే అబ్రాహాంని అడుగుతున్నాడు, అవును డాడీ కర్రలు ఉన్నాయి, నిప్పు ఉంది, అన్నీ ఉన్నాయి, మనం వెళ్తున్నాం, కాకపోతే గొర్రెపిల్ల ఏది అని అడుగుతున్నప్పుడు అబ్రాహాం సమాధానం మనం ఇక్కడ చూసుకోవచ్చు. 8వ వచనం, అబ్రాహాము నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. ఇందాకేమో పనివాడితో నేను నా కుమారుడు మళ్ళీ తిరిగి వస్తామని అంటున్నాడు, ఇక్కడేమో దేవుడే చూసుకుంటాడు అని అన్నాడు. మళ్ళీ ఇంకోసారి ఏంటంటే ఆయనకున్న విశ్వాసము, ఎందుకంటే ఒకవేళ నిజంగానే దేవుడు అక్కడ కుమారుని తీసుకొని ఉంటే మళ్ళీ తిరిగి వచ్చేసరికి వాళ్ళ పనివారికి ఆయన ఏం సమాధానం ఇచ్చేవాడు, లేకపోతే వాళ్ళ కుమారుడికి ఆయన ఏం సమాధానం ఇచ్చేవాడు, అది ఆయన ఆలోచించలేదు. తర్వాత ఏం జరుగుతుందో ఆయన ఆలోచించలేదు. ఎప్పుడైతే కుమారుని బలిమని అడిగినప్పుడు కూడా నా సంతానము కానీ నాకు ఇచ్చిన ఆశీర్వాదం గురించి ఆలోచించలే. ఆయన మొట్టమొదటిగా చేసింది ఏంటంటే దేవుడికి లోబడి ఉండటం. దేవుడికి లోబడి ఉండడం వల్లనే ఆయన ఇంత దూరం వరకు వచ్చాడు. ఎందుకంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఖచ్చితంగా నేను చెయ్యాలి అంతే. దాని తర్వాత నాకు కావాల్సింది ఏంది అవేం ఆలోచించలేదు. అబ్రాహాం చేసిన దానిలో ఒకటే, దేవుడికి విధేయత చూపాడు. 9వ వచనం మనం చూసుకుంటే, అలాగా వాళ్ళిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటకి వచ్చినప్పుడు అబ్రాహాము అక్కడ బలిపీఠం కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. అయితే ఖచ్చితంగా ఆయనని పడుకోబెట్టాడు బలిపీఠం మీద. అప్పుడు కూడా ఇస్సాకు ఏంటంటే ఏంది, ఏమని అడగట్లే, ఏం క్వశ్చన్ కూడా చేయట్లే. అంటే ఎంత విచిత్రంగా ఉంటుంది. అదే ఆయన ప్లేస్లో మనము ఉంటే, "ఏం చేస్తున్నావు డాడీ? ఎందుకు తీసుకొచ్చావు? అసలు ఇందుకేనా నువ్వు నన్ను కనింది? ఇందుకేనా నన్ను బలి ఇయ్యడానికేనా నువ్వు నన్ను కనింది?" అని క్వశ్చన్ చేయొచ్చు. కానీ ఇస్సాకు ఏం చేస్తున్నాడు అంటే మౌనంగా ఉన్నాడు, ఏం అడగట్లేదు. అంటే ఇస్సాకి కూడా తెలిసేమో, ఎప్పుడైతే ఆయనని కట్టెలు ఆయన మీద మోపెళ్ళాడో, మనం సేమ్ ఇదే మన యేసుక్రీస్తు ప్రభు వారిలో కూడా చూసుకోవచ్చు. ఇస్సాకు ప్లేస్లో మనం యేసుక్రీస్తు ప్రభుని పెట్టుకుంటే, అబ్రహాం ప్లేస్లో యెహోవాని పెట్టుకుంటే, అబ్రహాం ఏమో తన కుమారుని ఇయ్యడానికి రెడీగా ఉన్నాడు. అలాగే యెహోవా దేవుడు తన కుమారుని ఇయ్యడానికి రెడీగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు తనను తను అర్పించుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఇస్సాకు కూడా ఇక్కడ తనను తను బలి అర్పించుకోవడానికి రెడీగా ఉన్నాడు. అంటే ఒక మనకి సూచనలాగా ముందే మనకి తెలియజేయడానికి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే మనం ఇంతకు ముందు ఆదికాండం 3వ అధ్యాయం చూసుకున్నప్పుడు కూడా ఎప్పుడైతే ఒక పశువుని చంపేసి దాని చర్మ వస్త్రాలు చేయించినప్పుడు అప్పుడు కూడా మనకి, అంటే బైబిల్లో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మనం ఖచ్చితంగా ఒక కోట్ ఏదైనా చేసి ప్రవచనం ఏదైనా ఉందంటే దేవుడు ఖచ్చితంగా వస్తాడు, మన యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆయన బలియాగం అవుతాడని ప్రతి ఒక్క వచనంలో లేకపోతే ప్రతి ఒక్క అధ్యాయంలో ప్రతి ఒక్క బుక్లో ఎలాగో ఎట్టో ఏదో విధంగా మనకి దేవుడు చెప్పాలనే చూశాడు. అయితే 10వ వచనం మనం చూసుకుంటే, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకోగా. 11వ వచనం, యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలిచెను. అందుకతడు చిత్తం ప్రభువా అనెను. అంటే చంపడానికి కూడా రెడీ అయిపోయాడు. అంటే దేవుడు ఖచ్చితంగా ఆయన బలిపీఠం మీద పడుకోబెట్టినప్పుడు ఆపొచ్చు, లేకపోతే తన పనివారితోటి మీరు ఇక్కడ ఉండండి అని చెప్పినప్పుడు ఆపొచ్చు, లేకపోతే పైకి వచ్చి ఆయన బలిపీఠం మీద పడుకోబెట్టి చేయి లేపినప్పుడు కరెక్ట్ అప్పుడే ఆపాడు దేవుడు. ఎందుకంటే దేవుడికి అర్థమైపోయింది, అబ్రహాము చంపడానికి సిద్ధమైపోయాడు. నా మాట విని నాకు లోబడి నాకు విధేయతంగా ఉండి అబ్రహాం ఎలాగైతే చంపడానికి రెడీ అయిపోయాడో ఇస్సాకు కూడా చనిపోవడానికి రెడీ అయిపోయాడు. అందుకే దేవుడు ఆపమని అబ్రహాంకి సెలవిస్తాడు. 12వ అధ్యాయం అప్పుడు మనం చూసుకుంటే 10, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి కత్తి పట్టుకోగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. మళ్ళీ ఒకసారి దేవుడు అబ్రహామా, అబ్రహామా అని పిలిచి, ఫస్ట్ టైం అబ్రహాం, అబ్రహాం పిలిచినప్పుడు ఎలా ఉందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఆయన చేయి పైకెత్తినప్పుడు దేవుడే ఇమీడియట్గా స్పీడ్గా పలుకుంటాడు, అబ్రహామా, అబ్రహామా అని ఒక స్పీడ్ టోన్లో మాట్లాడి ఆపే, ఇంకా ఇది చెయ్యకు అని చెప్పి చెప్పుంటాడు. ఎందుకంటే దేవుడికి అర్థమైపోయింది అబ్రహాం సిద్ధంగా ఉన్నాడని. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, అతన్ని నేమియు చేయకుము, నీకొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీ దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. అయితే దేవునికి భయపడి ఉండుట నువ్వు నాకు కనబడుతుంది అని దేవుడి మాట. అంటే నీకు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నాయని మాట్లాడుతున్నాడు. అయితే 13వ వచనం మనం చూసుకుంటే, అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదల్లో కొమ్మలు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టు కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలుని పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడెను. యెహోవా దూత రెండో మారు పరలోకం నుండి అబ్రహామా అని పిలిచి ఇట్లనెను. అయితే అక్కడ మనకు జరిగిన సంగతి ఏంటంటే, పొదల్లో ఒక గొర్రెపిల్ల కనిపించింది. దాన్ని బలి అర్పణగా ఇయ్యమని దేవి అబ్రహాంకి సెలవిచ్చినప్పుడు అబ్రహాం వెళ్ళిపోయాడు. అయితే ఈ దినాన్న ఈ వాక్యాన్ని బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు అని అంటే, ఈ అధ్యాయంలో రెండు ముఖ్యమైన పదాలు మొట్టమొదటిసారిగా రాయబడి ఉంది. ఏంటంటే ఒకటి లవ్, ఇంకోటి వర్షిప్, ప్రేమ, ఆరాధన. అయితే ఆరాధన చేసేవారు ప్రేమ లేకుండా ఆరాధన చేయలేరు. ప్రేమ లేకుండా ఆరాధన మీరు చేస్తున్నారని అంటే అది వ్యర్థం. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఆరాధన చేస్తున్నాం అని అంటే దాంట్లో ప్రేమ ఉండాలి. మన ప్రేమ చాటి చూపించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ 22వ అధ్యాయము ఎవరు విశ్వాసం గురించి చెప్పినా ఖచ్చితంగా 22వ అధ్యాయం ఏదో ఒక అధ్యాయంని పట్టుకొని చూపిస్తారు, లేదా అబ్రహాం గురించి అయినా ఖచ్చితంగా మాట్లాడతారు. అయితే విశ్వాసము, విశ్వాసం, విశ్వాసం అని చెప్తాం, కానీ విశ్వాసాన్ని మనం ఎలా కనపరచచ్చు అని అంటే మన బైబిల్లో ఉంది, క్రియలు లేని విశ్వాసము వ్యర్థం అని. అంటే ఖచ్చితంగా మనం విశ్వాసం చూపెట్టాలంటే ఎలా చూపెట్టగలుగుతాం? మన క్రియల ద్వారానే విశ్వాసం చూపెట్టగలుగుతాం. క్రియలు ఎలా చూపెట్టగలుగుతాం అని అంటే మనం వర్షిప్, ఆరాధన కానీ లేకపోతే ఏదైనా కానీ మనము ఎలా అంటే మన ప్రేమతోటే చూపెట్టగలుగుతాం. అంటే ఇప్పుడు దేవుడు మనకి ఏం చెప్పాడంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. అప్పుడు మనము ఎలాగైతే మనల్ని ప్రేమిస్తున్నామో అలాగే మన పొరుగువారిని ప్రేమిస్తున్నామా? లేదు అని అంటే మనం వర్షిప్ చేస్తున్నట్టు కాదు. అలా ఇప్పుడు మన అబ్రహాంకి వచ్చింది టెస్ట్, తన కుమారుని అర్పించమని. మనందరికీ మన జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టెస్ట్, అందరికి ఇదే టెస్ట్ రాదు. అలాగే అబ్రహాంకి వచ్చిన టెస్ట్ ఇంకొవ్వరికి రాదు. అయితే మన జీవితాల్లో మనకి ఏదో ఒక టెస్ట్ ఉండుండొచ్చు, ఖచ్చితంగా టెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం యోబుది మనం చూసుకుంటే, యోబుని దేవుడు సాతానికి అప్పగించినప్పుడు దేవుడు ఏమనుకున్నాడు అని అంటే ఖచ్చితంగా ఈయన నా పేరు నిలబెడతాడని అనుకున్నాడు. సాతాన్ని అంటే ఓడిపించేటట్టు చేస్తాడని అనుకున్నాడు. అయితే ఈ దినాన మనకి కూడా ఏదో ఒక టెస్ట్ పెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా సాతాన్ని ఛాలెంజ్ చేసే ఉండొచ్చు. ఏంటంటే, ఈయన నా కుమారుడు, నువ్వేమైనా చేసుకో, నన్ను మాత్రం వదలడు అని. అప్పుడు యోబు దేవుణ్ణి ఘనపరిచాడు, ఇక్కడ అబ్రాహాము దేవుణ్ణి ఘనపరిచాడు. అయితే ఆ టెస్ట్ మన జీవితంలో మనకు వచ్చినప్పుడు మనం దేవుణ్ణి ఘనపరుస్తున్నామా లేదా అని మనం ఈరోజు ప్రశ్నించుకోవాలి. మనం ఆదాంని కూడా చూసుకుంటే ఆదాంకి టెస్ట్ వచ్చింది, అబ్రాహాంకి కూడా టెస్ట్ వచ్చింది. ఎందుకంటే పండు తినొద్దు అన్నాడు దేవుడు, కానీ ఆదాం ఏం చేశాడు? తినేశాడు, శపించబడ్డాడు. అలాగే మనం అబ్రహాంని చూసుకుంటే ఆ టెస్ట్ని గెలిచి విశ్వాసాన్ని చాటి చూపించుకున్నాడు, దేవునికి భయభక్తులుగా ఉన్నట్టు చూపించుకున్నాడు, దేవుడికి విధేయతగా ఉన్నట్టు చూపించుకున్నాడు. అంటే మన జీవితంలో మనకి ఏదైనా టెస్ట్ రావచ్చు, ఏదైనా మనము డబ్బు విషయంలో అయి ఉండొచ్చు. ఈ డబ్బును వదిలేసి వచ్చేయమన్నప్పుడు దేవుడు మనము వెళ్ళిపోవాలి, మన జాబ్ విషయమే కావచ్చు. అంటే దేవుడు ఆయనను పిలుచుకున్నప్పుడు మనము ప్రేమగా ఇస్తున్నామా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు అక్కడ కోట్ చేసిన వర్డ్ ఏంటంటే, నీ ప్రియ కుమారుడు, నువ్వు ప్రేమించిన కుమారుడిని నాకు అర్పించడానికి రెడీగా ఉన్నావు అంటే అక్కడ ఆరాధన ఏం లేదు. ఆయన ఏం చేశాడంటే ఆయన జీవితంలో ఆయనకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంది? వాళ్ళ కుమారుడు. ఆయన జీవితంలో ఆయనకి ఖచ్చితంగా అన్నిటికన్నా ఎక్కువ ఆయన ప్రేమించింది ఏంటంటే ఇస్సాకునే. ఇప్పుడు మన జీవితంలో కూడా మనం అన్నిటికన్నా ఎక్కువ ఎవరొకరిని ప్రేమిస్తూ ఉంటాం. మనుషులని కాదు, వస్తువులు కూడా, డబ్బును అవి ఉండొచ్చు, లేకపోతే మనం చేస్తున్న ఉద్యోగాన్ని అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా ఏదైనా అయి ఉండొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ దాన్ని మనం ఎంతలాగా ప్రేమిస్తున్నాం అంటే దేవుడికి మనకి అది అడ్డంగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు వచ్చి నిన్ను నువ్వు ప్రేమిస్తున్న నీ జాబ్ని కానీ లేకపోతే నీ ప్రేమిస్తున్న నీ డబ్బుని విడిచిపెట్టి నా దగ్గర రమ్మన్నప్పుడు మనం వెళ్ళగలుగుతామా లేదా అని మనం చూసుకోవాలి. అదే మనకి పెద్ద టెస్ట్. అదే మనము అది ఎప్పుడైతే విడిచిపెడతామో అదే మనం దేవుడికి చెల్లించుకుంటున్న పెద్ద ఆరాధన. ఎప్పుడైతే అబ్రహాంని దేవుడు నీ కుమారుని బలి అర్పించమన్నాడో, అబ్రహాము ఇమ్మీడియట్గా ఎప్పుడు రెస్పాన్స్ ఇచ్చి ఆయన ఫ్యూచర్ గురించి ఆలోచించలేదు. అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న జాబ్ వదిలేసి పరిచర్యకు రమ్మంటే మనం ఏం చెప్తాము? దేవా ఇవి వేరే ఏదో ఒక సాకు చెప్తా ఉంటాం. కానీ ఫ్యూచర్ గురించి ఆలోచించొద్దని అబ్రహాం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇంత ఆస్తులు సంపాదించావు కదా, అది వదిలేసి ఇచ్చేయమన్నప్పుడు మనం ఇచ్చేయగలుగుతామా లేదా? లేకపోతే నువ్వు నాకన్నా వేరే వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తున్నావు, వాళ్ళని నువ్వు నా కోసం త్యాగం చేయగలుగుతావా అంటే ఈరోజు మనం చేయగలుగుతామా లేదా అనేది ఒక ప్రశ్న మనం మన ముందు పెట్టుకుందాం. అలాగే ఒక తండ్రి కుమారుని ప్రేమ ఎలా ఉందో మనం ఈరోజు చూసాము. తండ్రి కుమారుని ఎంతలా ప్రేమిస్తున్నాడో మనం చూసాము. అలాగే కుమారుడు తండ్రిని ఎంతగా ఒబీడియంట్గా ఉన్నాడో కూడా మనం చూస్తున్నాము. మన జీవితంలో కూడా మనకి పరిశోధన వచ్చినప్పుడు లేదా నీకు ఇష్టమైన దేవుడు ఎప్పుడైనా కావాలన్నప్పుడు మనము ఇవ్వడానికి రెడీగా ఉన్నామా లేదా అని ఈరోజు మనము ప్రశ్నించుకుందాం.